ఇప్పుడు ఎప్పుడు ఎలా చేస్తారు? సీజన్లో ఒక పర్టికులర్ సీజన్.
ఇక్కడ మనకి జూలై, ఆగస్ట్ సార్ అయిన తర్వాత సీడ్ స్టాకింగ్ చేస్తాం సార్. ఇందులో మా కన్జర్వెన్సీ కోసం, ఎందుకంటే చిన్నపిల్లలు స్టాక్ చేయాలి కాబట్టి ఆ 2 నెలల్లో చేపల వేట చేయడానికి వీల్లేదు. ఆ స్టేట్ వైడ్గా ఉన్నటువంటి లైసెన్స్డ్ రిజర్వాయర్స్లో అందులో భాగంగా ఏంటంటే ఈ జిల్లాలో ఇది ఒకటే రిజర్వాయర్ సార్. ఇందులో గవర్నమెంట్ ఫిషింగ్ స్కిల్ కలిగి ఉన్న వాళ్ళు ఈ యొక్క మన గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వీళ్ళకి
ఇప్పుడు 17 lakh seedling కూడా ఇక్కడే పెంచుతారు, ఇక్కడికే పెంచుతారు.
ఇక్కడికే వేస్తాం.
ఫీడింగ్ అది ఎవరు చేస్తారు?
దీంట్లో ఫీడింగ్ ఉండదు sir, natural.
Only natural.
Okay sir. Yes sir. Yes sir.
Mechanised ఏమన్నా ఎలా చేస్తారా లేకపోతే only normal?
No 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 motor was allowed sir. Only gill netting మాత్రమే, గిల్ నెట్ అండ్ క్యాచే మెష్ తోటి ఫిషింగ్ చేయాలి.
కానీ ఉన్నాము, యూనియన్ కానీ చేసాం. చేసినప్పుడు గతంలో జరిగిన విషయాలు ఏంటంటే వచ్చిన ఏడీ గారు కానీ జేడీ గారు కానీ మీరు సొంతంగా పోయి మీరు తగాదా పెట్టుకోవద్దు, ఏదైనా ఉంటే మాకు కంప్లైంట్ పెట్టండి, మేము చేస్తామన్నారు. అలాగనే మేము కంప్లైంట్ పెట్టాం సార్. పెట్టినప్పుడు మన కుర్రోళ్ళంతా కూడా పనులు మానుకొని కూడా ఒక్కోసారి వారం రోజులు 10 రోజులు తిరిగి ఎంత చేసాం. వాళ్ళని పంపించినట్టే పంపిస్తున్నారు, మళ్ళీ వస్తున్నారు. వీళ్ళు మనోళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు యూనియన్ అనేది లేకుండా ఎవరి వాళ్ళే నేర్చుకోవడానికి కారణం ఏంటంటే రేత్రి పువ్వులు చేసాం మనం. చేసిన సార్ దాకా కూడా పోయాం మేము. సార్ దాకా కూడా పోతే సార్ గారు కూడా కరెంటు కట్ చేయించాడు, ఏదేదో చేయించాడు. పాపం ఆయన చేయందేం లేదు, చాలా చేశాడు మాకు. అంత చేసినప్పుడు కూడా మళ్ళీ తర్వాత గతంలో పోయిన ప్రభుత్వంలో మళ్ళీ వచ్చేయరు. ఈయన కరెంటు చేయించాడు, ఏదేదో చేయించాడు, బాగానే చేశాడు. చేసినప్పుడు కూడా వెళ్ళిపోయారు, వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేయారు. మళ్ళీ దానిలో కూడా పంటలు కూడా పాకిచ్చారు సార్. పాకిచ్చిన వారం రోజులకే మళ్ళీ వచ్చేయారు. ఇక అప్పుడు వీళ్ళు పిల్లగాళ్ళు ఏం చేశారంటే ఇది మనకుండా కాదు, ఏదైనా ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళు చర్య తీసుకొని మనకింత చేపలు పోసి మనకి ఇన్ని పడవలు ఇచ్చి ఇన్ని వలలు ఇచ్చి ఇంత చేసినప్పుడు వాళ్ళే కామ్గా ఉంటే మనం చేయగలిగేది ఏం లేదురా అని ఆ రోజు నాకు సప్పపడ్డారు. కానీ లేకపోతే వీళ్ళు కూడా బాగా రేజుగానే వచ్చారు సార్. నేను ప్రెసిడెంట్, మా శాసీ బాబాయ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఆయన 7 సంవత్సరాలు చేశాడు. తర్వాత నన్ను పెట్టుకున్నారు. పెట్టినాక మేము ఎంతమందిని కూడా పోరాడుతూనే వచ్చాం. మేము మన విలేజ్ నాయకుల ద్వారాగా పోయి చెప్పించుకున్నాము. ఎన్ని చేసినా కూడా ఇది మాకు లాస్ట్కి వచ్చాక మళ్ళీ అదే ఇది కావాలి
కాకుండా మిగతా 10 నెలలు ఉంటుంది. సుమారు ఒక యావరేజ్గా ఒక అతను సపోజ్ దీని మీదే డిపెండ్ అవ్వాలంటే సంవత్సరంలో ఎంత ఆదాయం వస్తుంది?
సార్. మాకు పెట్టుబడి వచ్చి 5,000 వచ్చా సార్ నెలకి, ఒక నెలకి వచ్చి. దాంట్లో ఏంటంటే కుక్కనోటి భోజనం లాగా ఇదివరకు పోయిన ప్రభుత్వంలో చేపలు 25 లక్షలు పోశారు ఒకసారి, ఒకసారి 28 లక్షలు పోశారు. అలా పోసినప్పుడు మాకు గతంలో బాగానే జరుగుతూ వచ్చింది. తలా 2 ఏళ్ళు 15 అలా తెచ్చుకుంటూ వచ్చారు. ఇక ఈ సంవత్సరం ఈ పోయిన దాంట్లో రెండు సార్లు గేట్లు పోయినాయి, ఏమి లేకుండా పోయింది. సరే మొన్ననే సారే పోపించారు, అందరూ కలిసి వచ్చి ఒక 20 లక్షలు పోసారు. ఇప్పుడు వీళ్ళ దయ వల్ల, ఈ ప్రభుత్వం దయ వల్ల మళ్ళీ మాకు అర కేజీలు పావు కేజీలు బొచ్చి పిల్లలు అయినాయి సార్. మోసు పిల్లలు వచ్చి పావు కేజీలు 200 గ్రాములు 150 గ్రాములు.
ల్యాండ్ ఉందండి, చాలా ఉంది, అది చేసుకోవచ్చు. అది సరే, పెంచితే కనుక ఇంకా ఇనాండేషన్ ఎక్కువ అవదు.
నేను
అంటే ల్యాండ్ ఎక్వైర్ చేసిందా, ఎక్వైర్ చేయకోకుండా ల్యాండ్ లోకి నీళ్ళు వస్తున్నాయనా?
చేసిందే కానీ వాళ్ళు వెకేట్ చేయకుండా ఉన్నారు, వాడుకుంటుంటారు.
వెకేట్ చేయకోకుండా వాడుకుంటున్నారు. షెడ్స్ లాగా కడితే బెటర్ కదా,
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ స్థలం ఉంది, చూపిస్తాం, లేదని అవకాశం.
అది బెటర్ కదా.